బిజెపి పార్టీ జాతీయ రాష్ట్ర ఆదేశాల మేరకు తిరుపతి జిల్లా అధ్యక్షుడు సామజ శ్రీనివాస్ను ఎంపిక చేసిందని సీనియర్ నాయకులు కార్యకర్తల అభిప్రాయ సేకరణతో అధ్యక్షుడిగా నియమించడం జరిగిందని బీజేపీ రాష్ట్ర కార్యదర్శి నాయకుడు కోలా ఆనంద్ అన్నారు. జిల్లాలోని బీజేపీ పార్టీ నాయకులను కార్యకర్తలను కలుపుకొని పార్టీని బలోపేతం చేయాలంటూ ఆయన అన్నారు. పార్టీలో వివిధ మోర్చా పదవుల్లో ఉండి పార్టీని బలోపేతం చేస్తూ ఇంతింత వటుదింతై అన్నట్లుగా నేడు జిల్లా అధ్యక్షుడిగా ఎదిగారంటూ ఆయన అన్నారు. ముఖ్యంగా అసంతృప్తిగా ఉన్నటువంటి మన పార్టీ శ్రేణులతో కలుపుగోలుగా ఉండి ముందుకు వెళ్లాలంటూ కోలా ఆనంద్ సభాముఖంగా కోరారు.
ఈరోజు భారతీయ జనతా పార్టీ గురించి, సిద్ధాంతం గురించి నాకు ముందు మాట్లాడిన పెద్దలందరూ కూడా తెలియజేయడం జరిగింది. అంటే ఎక్కడ కూడా ఏ పార్టీలో కూడా ఈ యొక్క సిద్ధాంతపరంగా ఒక ఎన్నిక పరంగా నియమ నిబద్ధగా ఈ యొక్క కార్యక్రమం జరగదు. అటు మండల అధ్యక్షులు కావచ్చు, అదే జిల్లా అధ్యక్షులు కావచ్చు, రాష్ట్ర అధ్యక్షులు కావచ్చు, జాతీయ అధ్యక్షులు కూడా, ఇవన్నీ కూడా మండల అధ్యక్షులు పూర్తయినాయి. ఇప్పుడు జిల్లా అధ్యక్షులు ఈ రోజుతో పూర్తవుతుంది. అదేవిధంగా త్వరలో రాష్ట్ర అధ్యక్షులు, తర్వాత జాతీయ అధ్యక్షులు. ఇది భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి ఒక గొప్ప సిద్ధాంతపరమైన పరిస్థితి పార్టీ పరంగా. మరి అదే రకంగా ఇంతకుముందు మన జిల్లా, కొత్త జిల్లా తిరుపతి జిల్లా ఏర్పడినాక మన దయాకర్ రెడ్డి అధ్యక్షతన, అంటే నేను చాలా జిల్లాల ఇన్ఛార్జిగా పనిచేశాను, రాష్ట్రంలో అన్ని కూడా తిరగడం జరిగింది. కానీ తిరుపతిలో ఉన్నటువంటి వాతావరణము ప్రతి ఒక్కరూ కూడా, ఎందుకంటే కొత్తగా ఏర్పడిన జిల్లాలో పూర్తిగా సహాయ సహకారాలు, ఎవ్వరు కూడా ఏ ఒక్క వేరే ఉద్దేశం లేకుండా, వేరే ఆలోచన లేకుండా మన జిల్లాని పార్టీ పరంగా అభివృద్ధి పరంగా ముందుకు తీసుకొని పోయినారు దయాకర్ రెడ్డి గారికి. నేను ఈ సభాముఖంగా దయాకర్ రెడ్డి గారిని ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తాను. అదే రకంగా మళ్ళీ వచ్చినటువంటి మా చంద్రప్ప, అంటే మా చంద్రప్ప అంటే మా కాలేజీ వాస్తవ్యుడు, మాకు సోదర సమానం చంద్రప్ప. ఆయన చిన్నతనం నుంచి మాకు కూడా బాగా కుటుంబ సభ్యుల్లా ఉన్నటువంటి వ్యక్తి. ఆయన మరి ఆయన తీసుకోపోయి అదే రకంగా సభ్యత నమోదు కార్యక్రమం కావచ్చు, మన జరిగినటువంటి మన మేలో జరిగినటువంటి ఎన్నికలు కావచ్చు, సార్వత్రిక ఎన్నికలు ఎంపీ కావచ్చు, ఎమ్మెల్యే రెండింటిలో కూడా ఆయనకు అవకాశం వచ్చింది. ఎన్నిక పరంగా కూడా అద్భుతమైనటువంటి అవకాశం వచ్చింది. కానీ కూడా ఆయన చాలా చాకచక్యంగా మరి చంద్రప్ప గారు మనకి నిర్వర్తించిన పరిస్థితి మనం చూసాం. అదే రకంగా ఇంకా సామాజిక సేను, అంటే సామాజిక సేను గురించి మనం చెప్పాల్సిన అవసరం, ఎందుకంటే సామాజిక సేను నేను గతంలో వేరే పార్టీలో ఉన్నా కూడా మరి నా చిన్నతనం నుంచి కూడా నాకు మంచి మిత్రుడు. అదే రకంగా అఖిల భారత విద్యార్థి పరిషత్ నుంచి వచ్చినటువంటి వ్యక్తి, భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటిది ఏబీవీపీ నుంచి వచ్చినటువంటి విద్యార్థి పూర్తిగా కులంకషంగా పార్టీ పట్ల కావచ్చు, అదే రకంగా నడుచుకునే ఈరోజు అటు రాష్ట్ర పార్టీ, జాతీయ పార్టీ పెద్దలందరూ కూడా నిర్ణయం తీసుకుని, ఎందుకంటే తిరుపతి ఒక ప్రత్యేకమైన స్థానం ఉన్నటువంటి జిల్లా ఇది. ఈ తిరుపతి జిల్లాకి రాష్ట్రంలో రాష్ట్ర అధ్యక్షులు ఏ స్థాయిలో ఉంటారో అదే రకంగా తిరుపతి జిల్లా నేను ఏం చెప్తున్నానంటే అదే రకమైనటువంటి ఈరోజు మన సామాజిక ఎన్నిక కావడం, నేను ఈ సభాముఖంగా సామాజిక నేను అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఖచ్చితంగా రానున్న రోజులు ఏ రకమైన ఇద్దరు అధ్యక్షులు వారి యొక్క అధ్యక్షతన మన జిల్లా ఏ రకంగా ముందుకు పోయింది, అన్ని రకాల కావచ్చు పార్టీని అంటే నీకు చెప్పాల్సిన అవసరం లేదు కాబట్టి, నీకు పూర్తి అవగాహన ఉన్న వ్యక్తి కాబట్టి ఇంకా కూడా ఎవరైనా అసంతృప్తిలో ఉన్నా వాళ్ళందరూ కలుపుకొని పార్టీ ఈరోజు ఇంతమంది కార్యకర్తలు మన ఈ యొక్క ఎన్నిక కోసం రావడం నేను ప్రత్యేకంగా ఈ సభాముఖంగా మీ అందరూ కూడా నేను మరొకసారి అభినందనలు తెలియజేసుకుంటాను. చాలా సంతోషం. ఈ పట్టుదల ఈ యొక్క ఇది రావాలి మీరు ఇంకా కూడా అంటే పెద్దలు చెప్పినట్టు రేపు రానున్నటువంటి పరిస్థితులు ఎన్నికలు ఉన్నాయి కాబట్టి, స్థానిక సంస్థ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి అందరూ కూడా మీరు పార్టీలో కూడా మనందరం కూడా కూర్చొని మళ్ళీ కూడా ఇవన్నీ అయినాక మరి మీ తరఫున ఎవరో ఉన్నారు నియోజకవర్గాల్లో ఏమేమి ఆలోచనలు ఉన్నాయి అన్నీ కూడా ఒక కరపత్ర రూపంలో అన్ని కూడా జిల్లా పార్టీ తీసుకోవాల్సిన అవసరం ఉంది. తీసుకున్నాక ఖచ్చితంగా మీకు జిల్లా పార్టీ నుంచి న్యాయం జరిగే విధంగా కూడా అంటే ఈ కూటమి